డాక్టర్ శ్రీధర్ గారిని మా జగిత్యాల జిల్లా ప్రజలకు మరి వీరందరికీ ఆద్యుడు డాక్టర్లకు మరి వారి పుట్టినరోజున మాతా శిశు సంరక్షణ కేంద్రం అట్లాగే ఏరియా హాస్పిటల్లో మరి ఎంతోమంది పేదవారికి కానీ వివిధ వర్గాల వారికి కానీ మంచి సేవలు అందిస్తున్నారని ఈ మధ్య కలెక్టర్ గారు కూడా చెప్పారు. డాక్టర్లను మా ఆర్ఎంపీ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి హరి అశోక్ కుమార్ ఆధ్వర్యంలో మరి ఘనంగా వారి సేవలను గుర్తిస్తూ ఈరోజు వారిని సన్మానించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. వారి సేవలకు విలువ కట్టలేని సేవలు వీరి సేవల వలన ఈనాడు రోగులకు కానీ మన ప్రజలకు ఆయుర్దాయం కూడా పెరుగుతూ ఉన్నది. మరి ఇంత మంచి సేవలు మా జగిత్యాల జిల్లాలో అందిస్తున్న మీకు మరొక్కసారి మా సీనియర్ సిటిజన్ అసోసియేషన్ అట్లాగే నేను టీం ఉద్యోగ జేఏసీ గౌరవాధ్యక్షుడిగా ఉన్నాను. ప్రత్యేకంగా మీ డాక్టర్లందరికీ, ప్రత్యక్ష డాక్టర్లందరికీ శుభాకాంక్షలు, మీకు నమస్కారాలు తెలుపుతూ మరి ఇప్పుడు మా రాజగోపాలాచార్య గారిని మాట్లాడు.
మరియు హాజరైన తెలుపుతూ చాలా రోజు పవిత్రమైన దినం డాక్టర్స్ డే అనగానే మరి ఎన్నో పుట్టినరోజు జరుపుకుంటాం. కానీ డాక్టర్స్ డే అంటే మరి భగవంతుడు ఆయుష్ పోస్తే ఆ అట్టి ఆయుష్ను కాపాడేది ఎవరే అంటే డాక్టర్లు మాత్రమే. కాబట్టి ఎటువంటి అవస్థలున్నా తక్కువ చేసేది నీ కడుపు చల్లకుండా అనుకుంటా పోంగా పేషెంట్ నీ కడుపు చల్లకుండా డాక్టర్ సాబ్ నువ్వు ఏంటి నేను బతికినా అంటారు. కానీ డాక్టర్స్ ఎవరైతే సమాజంలో డాక్టర్లను గౌరవిస్తారో వాళ్ళకు ఎప్పుడైనా గౌరవం ఉంటుంది. ఎవరైనా వైద్య రంగంలో ఉన్న డాక్టర్లు కానీ నర్సులు కానీ ఎవరైనా కించపరిస్తే మా మట్టు మాత్రం సీనియర్ సిటిజన్ కానీ సోషల్ వర్కర్ కానీ ఆరోగ్య అసోసియేషన్ కానీ మేము కఠినంగా మేము భగవంతుడు కానీ పోలీసు డిపార్ట్మెంట్ శిక్షించాలని కోరుతున్నాం. వైద్య రంగంలో ఉన్నవారు దేవుళ్ళగా భావించాలి. వైద్య నారాయణ హరి అంటారు కానీ వైద్య నారాయణ సిరి అన్నారు. కాబట్టి వైద్య నారాయణ హరి అంటారు. డాక్టర్కు ఉన్న విలువ, వైద్య వృత్తికి ఉన్న విలువ ప్రపంచంలో దేనికి లేదు. కాబట్టి మనం ఇలా గత 20 సంవత్సరాల నుంచి కూడా మనం సివిల్ హాస్పిటల్లో మా అసోసియేషన్ పక్షాన నా పక్షాన జరుపుకుంటున్నాం. మరి ఈ సంవత్సరం కూడా మా సుబ్రహ్మణ్య గారు ఆర్ఎంఓ గారు అవకాశం కల్పించినందుకు వారి స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక ముందు కూడా అవకాశం ఇప్పించాల్సిందిగా మేము కోరుకుంటూ మరి డాక్టర్లందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ వైద్య రంగంలో ఉన్న వారిని కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీడియా వారందరికీ కూడా ఎలక్ట్రానిక్ మీడియా వారందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ వారికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
దానివల్ల మనం అంటే ఫర్దర్గా ఏమవుతుంది, సమాజానికి మనకు ఒక న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. సో ఇప్పుడు అయితే చాలా అంటే చాలా ఫెయింట్ ఒక ఫేడ్ అయిపోయింది రిలేషన్, అంటే ప్రజలకి కానీ డాక్టర్స్ కానీ హాస్పిటల్స్ పైన కానీ, అది ప్రైవేట్ అయితే ప్రైవేట్ అవ్వచ్చు, గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ అవ్వచ్చు. ఒకవైపు ప్రభుత్వం డాక్టర్లను రిక్రూట్ చేస్తుంది, చాలా రకాలుగా ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఒకవైపు మనము ఏదో ఒక నెగిటివ్ షేడ్ అయితే మన పైన పడుతుంది. ఆటో యూనియన్ ఉన్న ఆటో డ్రైవర్ మీద దాడి జరిగినా వాళ్ళు రిటర్న్ ఇచ్చేది చాలా ఘోరంగా ఉంటుంది. అక్కడ కూడా మీడియా సపోర్ట్ వీలే అవసరం. కానీ మొన్న మొన్న కోరుట్లలో ఒకటి జరిగితే అది ఎంత 2 రోజులు కూడా కనపడలేదు వార్త, తర్వాత అది ఫేడ్ అయిపోయింది. దాని ద్వారా సమాజానికి విపరీతమైన డేంజర్ ఉంటుంది భవిష్యత్తులో, డాక్టర్లకు కూడా డేంజర్ ఉంటుంది. అంటే డేర్గా పనిచేయలేకపోతున్నారు. ఒక సీరియస్ పేషెంట్ వస్తే, ఇప్పుడు ఇక్కడ చాలామంది సీనియర్స్ ఉన్నారు, వాళ్ళప్పుడు చెప్పేసి చేసేవాళ్ళు. ఇన్ ఆర్డర్ ఆ సీక్వెల్లో డిసీజ్ ట్రీట్మెంట్ చేసే సీక్వెల్లో పేషెంట్కి మంచి అవుతుంది, చెడు అవుతుంది. It is not a machine, ఏదైనా అయితే మళ్ళీ వేరే స్పేర్ పార్ట్ వేయడానికి. సో అది రన్నింగ్ ఉపయోగం ఉండొచ్చు, వాళ్ళ హ్యాబిట్స్ అయి ఉండొచ్చు, ఏదైనా ఆయన హెల్త్ అవుట్కమ్ని డిటర్మిన్ చేస్తుంది. అప్పుడు ఏదైనా అయితే కనుక ఏ సార్ అన్ని ప్రయత్నాలు చేసి కదా కానీ ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు ఏ పరిస్థితుల్లో హాస్పిటల్కి వచ్చినా వాళ్ళు బతకాలి బాగా. సో అట్లా చెప్పి ఏదో మేము in and out support చేయడానికి కాదు, బట్ కొద్దిగా ఏదైనా నెగిటివ్ ఉన్నప్పుడు నిజంగా మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితంగా మేము నిజాయితీగా మేము ముందు ఉందని చెప్తాము. తద్వారా మనం ప్రజలకు కానీ సొసైటీకి కానీ ఒక మంచి news ఇస్తే మన పైన నమ్మకం పెంచే ప్రయత్నం మీ మీద చాలా ఉంది. So kindly request you on this doctors day. Thank you ma'am, thank you sir. ఏదైనా.
ఘోరమైన విషయం. వీరి స్థాయి డాక్టర్లనే ఇలా పై డాక్టర్లు ఉంటారు, సూపరింటెండెంట్లు ఉంటారు, వాళ్ళని విచారానికి పంపాలి.
మనం ఏం చెప్పడానికంటూ ఏం లేదు, because మనం డాక్టర్ ప్రొఫెషన్ చూస్ చేసుకుందే మనం ప్రజలకు సేవ చేయాలనేసి. So we don't have any that sort of negativities in our thought process. But in this aspect, because ఇవాళ ఏదో మీడియా సందర్భంగా మీడియా పీపుల్ ఉన్నందుకు, we just only request, as Sridhar sir has already pointed out, మేము ఇక్కడ సేవ చేయడానికి వచ్చాం. ఏ డాక్టర్కి కూడా ఏ నెగిటివ్ అభిప్రాయం ఏది ఉండదు. కానీ మాకు ప్రజలకి మధ్యవర్తులు అయ్యేది మీడియా పీపులే. మీరు ఏది చేసినా కూడా మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా మీ హ్యాండ్స్లో చాలా, అదొక పెద్ద ఆయుధం మీ దాంట్లో. మీ writing pen is really a great sharp weapon which can either save the person or even kill the person. So మీరు మాకు అంటే ప్రజలకి ఏది ఉపయోగమో అట్లాగే డాక్టర్స్కి మధ్యన వాళ్ళిద్దరికి రిలేషన్ మెయింటైన్ చేస్తూ మీరు పాజిటివ్స్ అనేది కొంచెం హైలైట్ చేస్తూ మీరు ఆ విధంగా రాస్తే ఉంటుంది. So which you have been doing, but we still request you in the same way. So ఇక్కడ మన చిన్న పిల్లలు కూడా ఉన్నారు, మెడికోస్. సో మన వృత్తి అనేది ఏంటంటే చాలా గౌరవనీయమైన వృత్తి. సో మనం ఇప్పుడు ఏదైనా మన ఫ్రెండ్స్తో పాటు మనం నలుగురు ఇంటికి వెళ్ళి వీడు ఇంజనీర్, వీడు డాక్టర్ అనగానే ఐబ్రోస్ ఎగరేస్తారు. అంటే that's really a great profession where we have been honoured. ఎందుకు అంటే మనం we don't have that selfishness. Okay, మనం ఇది సంపాదించాలి అది సంపాదించాలి అన్న తత్వంతో మనం ఎప్పుడు కూడా ఈ ప్రొఫెషన్లోకి ఎంటర్ అవ్వము. మనం ఒక ప్రాణిని కాపాడాలనే ఉద్దేశంతో ఎంటర్ అవుతాం. సో ఇప్పుడున్న పిల్లలు కూడా ఆ యాటిట్యూడ్తో మీరు ఎంటర్ అవ్వాలి. Okay, so that is what I wish.
డాక్టర్లందరికీ డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అయితే నేను జగిత్యాలకు వచ్చి దాదాపు 3 సంవత్సరాలు అయింది. ఈ 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా మన ఆర్ఎంపీ PMP అసోసియేషన్ అధ్యక్షులు రాజగోపాల్చారి గారు, అశోక్ గారు ప్రతి సంవత్సరం వచ్చి మాకు సన్మానం చేయడం జరుగుతుంది. అయితే మేము ప్రజల సేవకే ఉన్నాము. ప్రభుత్వం కూడా పేద ప్రజలకు, పేద రోగులకు మెరుగైనటువంటి వైద్య సేవలు అందించాలని ఈ మారుమూల గ్రామమైన, మారుమూల జిల్లా అయినటువంటి జగిత్యాలలో వైద్య కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి తోడుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్లను కూడా అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మేము ఎలాంటి శక్తి వంచన లేకుండా మేము ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు వైద్యం అందిస్తున్నాము, మా సర్వీసులను అందిస్తున్నాము. అంటే వైద్యులు అంటే వాళ్ళ లైఫే సర్వీస్ చేయడం. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండదు, ఒక పర్టికులర్ టైం అనేది ఉండదు. వాళ్ళు రాత్రి రావచ్చు, మధ్యాహ్నం రావచ్చు, పొద్దున్న రావచ్చు, ఎప్పుడు ఎమర్జెన్సీలు ఉంటే అప్పుడు వచ్చి వాళ్ళ సేవలను అందిస్తారు. వైద్యుల యొక్క సేవలను ముఖ్యంగా మన భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ కోవిడ్ వచ్చినప్పుడు ఆ కోవిడ్ పాండమిక్లో సమయంలో అందరికీ తెలిసింది వైద్యులు అంటే ఏంటి, వాళ్ళ సర్వీసెస్ ఏంటి. దాన్ని గుర్తించి మన కేంద్ర ప్రభుత్వం కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మనల్ని అంటే వైద్యులను అభినందించడం జరిగింది. ఎందుకంటే ఆ పేషెంట్లకు తన తోటి ఫ్యామిలీ మెంబర్స్ కూడా రాకుండా వైద్యులు అన్నీ తానే వాళ్ళకు సేవలు అందించి వాళ్ళకు ముట్టుకుంటే మా ప్రాణం పోతుందని తెలుసు. ఆయన కూడా మా వృత్తే ధర్మంగా వాళ్ళను కాపాడి ఎంతోమంది దాదాపు 1000 మంది వరకు ఆ పాండమిక్లో మన ఇండియాలో వైద్యులు చనిపోయారు. కాబట్టి వైద్య వృత్తి అనేది చాలా గొప్ప వృత్తి. అక్కడక్కడ కొందరు వైద్య వృత్తికి కొంతవరకు చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే ఏ వైద్యుడైనా తన వృత్తికి అనుగుణంగానే ట్రీట్మెంట్ చేస్తారు. ప్రైవేట్లో అయితే ప్రైవేట్ వైద్యులు కూడా తమ శక్తి వంచన లేకుండా పేద ప్రజలకు కానీ అక్కడ ఉన్నటువంటి పేషెంట్లు కానీ తమ ట్రీట్మెంట్ కానీ తమ వృత్తిని కానీ నిర్వర్తించడం జరుగుతుంది. కొన్ని హాస్పిటల్స్ అంటే ముఖ్యంగా కార్పొరేట్ హాస్పిటల్స్, ఈ కార్పొరేట్ హాస్పిటల్ అనేది కూడా మెరుగైనటువంటి వైద్యం అందిస్తున్నప్పటికీ దాని మేనేజ్మెంట్ ఎవరున్నారంటే వ్యాపారవేత్తలు ఉన్నారు. వ్యాపారవేత్తలు ఉండటం వల్ల వాళ్ళ ఉద్దేశం ఏంటి? వ్యాపారం. వాళ్ళ ఆశయాలు వ్యాపారము, అదేవిధంగా సంపాదన, ఆ ఉద్దేశంతో వాళ్ళు వెళ్తారు. కాబట్టి అక్కడ కొంత తప్పుదారి పడుతుంది, అంటే వైద్యులకు చెడ్డ పేరు వస్తుంది. ఎక్కడైతే వైద్యులు తమ సొంతగా తన ఆసుపత్రులు నడిపిస్తున్నారో అక్కడ తమ వృత్తిని చాలా సక్రమంగా నిర్వర్తించుకుంటున్నారు. ఎవరైతే కార్పొరేట్ హాస్పిటల్ ఉంటాయో అక్కడే కొంత వైద్యులకు కానీ మా డిపార్ట్మెంట్ కానీ కొంత చెడు పేరు వస్తుంది. ప్రభుత్వము అది గ్రహించి అందరికీ కూడా free treatment, even corporate hospital కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్ కానీ, ఎలాగో ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. అక్కడ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ప్రభుత్వం చేసినట్టయితే ఎక్కడ కూడా మిస్యూజ్ కాదు, ఎవరికి చెడు పేరు రాదు. కాబట్టి ప్రతి సంవత్సరం మా సేవలను గుర్తించి మమ్మల్ని సన్మానిస్తున్నందుకు మన రాజగోపాలాచారి గారికి, అదేవిధంగా అశోక్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సేవలకు విలువ కట్టలేము కానీ ఏదో చిన్న రూపంలో.
డాక్టర్.
దయచేసి
ప్రిన్సిపల్.